ఇటీవల అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల జనగామ జిల్లాకు మరి ఇక్కడ సుదీర్ఘమైన చరిత్ర కలిగి ఒక మహనీయుని పేరును సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరును రేపు మేము అధికారంలోకి వస్తే జనగామ జిల్లాకు పేరు పెడదామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇటీవల సూచనప్రాయంగా ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంతో పాటు మరి ఒక చిన్నపాటి సూచనను కూడా మాకందరికీ సంతోషకరమైన, మన జిల్లాకు సంతోషకరమైన విషయాన్ని తెలియజేస్తూ పత్రికల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అదేంటంటే జిల్లాలో ఒక మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి పాటు జనగామ జిల్లా కూడా మరి చరిత్ర సృష్టించినటువంటి 300 సంవత్సరాల క్రితం మరి ఒక ప్రాంతంలోని ఒక మహా జనగామ జిల్లాకు పెట్టాలని ఆలోచన చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి బడుగు బలహీన వర్గాల ఒక మహా పెట్టాలని నిర్ణయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంత మరి కల్లుగీత కార్మిక గౌడ బిడ్డ అయినందుకు సంతోషిస్తూ, అలాగే ఈ ప్రాంతంలో ఉన్న అన్ని కులాల వెలుగులోకి తీసుకొచ్చి ఈనాటి ప్రభుత్వము సముచితమైన స్థానాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో మరి మిగతా పోరాట యోధులను గౌరవించుకునే వారి వారికి గౌరవాన్ని ఇస్తూ ఇంకా కొన్ని విషయాలలో జనగామ ప్రాంతంలో మరి పోరాట యొక్క పేర్ల మీద మరి చరిత్ర కలిగిన వీరులు ఉన్నారు. వారికి కూడా స్థానం కల్పిస్తూ మరి మొదట 350 సంవత్సరాల క్రితమే చరిత్ర కలిగిన ఒక మహనీయుని చరిత్ర మరుగున పడిపోయినందున అతని పేరును ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరును జనగామకు చేసిన సంతోషిస్తూ ఈ ప్రాంత బిడ్డలుగా మేమందరము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మా గౌడ బంధు మిత్రులు అందరి తరపున, అలాగే బహుజన సోదరుల అన్ని కులాల తరపున, అన్ని వర్గాల తరపున ఒక నాయకుని గుర్తించి జనగామకు సర్దార్ సర్వాయి గౌడ్ చేయడానికి ప్రభుత్వం అంగీకరించినందుకు త్వరగా పూర్తి చేసి పేరు వారికి ధన్యవాదాలు తెలియ ముఖ్యమంత్రి మా తరఫున, మా గౌడ కార్మికుల సంఘాల తరఫున మరొక ధన్యవాదాలు చేస్తూ ఈ ప్రక్రియ ఆశిస్తూ.
మరి జనగామ జిల్లాలో లాస్ట్కు గోల్కొండ జయించిన ఒక మహాని వీరుడు సర్దార్ సర్వాయి అనుకోవచ్చు. సంవత్సరాల మరి బడుగు అయిన వర్గాల అందరినీ ఇవాళ గోల్కొండ కోటను ఏలిన ఒక మహనీయుని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మేనిఫెస్టోలో మరి ఇంతకుముందు నెలల క్రితం రెడ్డి ముఖ్యమంత్రి జనగాంకు పిస్టన్ గ్రౌండ్లో మరి నేను కాంగ్రెస్ ప్రభుత్వం కనుక వస్తే సర్దార్ బాబా పేరు పెడతానని ఏ విధంగా అయితే పాస్లో పెట్టిండో అదే విధంగా ఇవాళ మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని పత్రికల విడుదల దానికి మేము అన్ని సంఘాల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదే అయితే చెప్పి దాని ప్రకారంగానే మరి జీవసూత విడుదల చేసి అధ్యయన సందర్భాన్ని
తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా జనగామ జిల్లాను ప్రకటిస్తామని అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. ఇటీవలి కాలంలో గత 3-4 రోజుల నుంచి, ఈ వారం రోజుల నుంచి కనుక పరిశీలించి చూస్తే రేవంత్ గారి ప్రభుత్వం తెలంగాణలో 2 జిల్లా మహనీయుల పేరు మీద, ఒకటి ప్రధానమంత్రి చేసినటువంటి మాజీ ప్రధాని పివి నరసింహ మీద, మరో జన పాపన్ పేరుతో ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు పత్రిక ద్వారా వస్తా ఉన్నది. కూడా సామాజిక వర్గాలు, అదే వర్గాలు కూడా కార్మిక సంఘాలు, సామాజిక వర్గాల వైపు నుంచి అందరం కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం ధన్యవాదాలు. మరి ప్రకటన దాన్ని వేగవంతం చేసి.
విడుదల చేసి పేరు వెంటనే పెట్టాలని ఉన్నాం. జనగామలో అనేక మంది సాహితీవేత్తలు, వాళ్ళందరూ కూడా ఈ జిల్లాకు పేరు పెట్టడానికి అర్హులే. కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి రకంగా కాంగ్రెస్ పార్టీ పాపన్న పేరు అని చెప్పి నిర్ణయం తీసుకున్నది. నిర్ణయం ఒక గౌరవం యావత్తు బడుగు వర్గాలకు ధిక్కార స్వరకు, అదే రకంగా పీడనకు వ్యతిరేకంగా పోరాటాలు జరిగి పెడతా ఉన్న అందరి బహుజనులకు గౌరవ అవసరం. ఇది ఒక వర్గం, ఒక కులానికో పరిమితమైన కాదు. తెలంగాణ నిరంకుశ వ్యతిరేకంగా, మొఘల పాలకులకు వ్యతిరేకంగా పుట్టి అతి సామాన్య జీవితం గడుపుతున్నటువంటి సర్దార్ సర్వాయి పాపన్న 12 మంది స్నేహితులతో ప్రారంభమై 12 రాచరిక రాష్ట్రంలో అన్ని ప్రజా ప్రభుత్వం నిలిచి నిర్ణయాన్ని మేము అందరూ హర్షిస్తూ ఈ జిల్లా విజయవంతం చేయాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని
సెట్ కాదు దీనికి. అది అలాగే.
జై జై పాపన్న.
జై పాపన్న.
జై జై పాపన్న.
బహుజన విప్లవ సర్దార్ సర్వాయికి.
జై.
బహుజన విప్లవ సర్దార్ సర్వాయి పాపన్నకి.
జై.
సర్దార్ సర్వాయి పాపన్నకి.
జై.
జై పాపన్న.
జై జై పాపన్న.